మీకు మజ్జిగ ఎట్లా చేయాలో చూపిస్తాను. నిన్న చేసిన దాంట్లో అయితే ఉల్లిగడ్డలు అయితే వేయలేదు కదా, అందుకని ఇప్పుడు మంచిగా చూపిస్తాను. ఇంకోండి, స్పూన్తోనైతే మనం ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇట్లా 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 చేసుకున్న తర్వాతకి ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. నా ఒక్కదాని మట్టుకే నేను చేసుకుంటున్నా. ఇట్లా కలుపుకున్న తర్వాతకైతే మనం ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు కూడా వేసుకోవాలి కొంచెం. మరీ ఎక్కువ ఇష్టమే కావద్దు అన్నమాట. ఇష్టమైతే మళ్ళా ఇబ్బంది, అందుకని కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒకసారి కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇంకోండి, నేనైతే ఉల్లిగడ్డలు కొన్ని వేస్తాను. సన్న తరుముకొని వేసుకోవాలన్నమాట ఉల్లిగడ్డలు. ఇలా ఇంకోండి, ఉల్లిగడ్డలు కొన్ని ఉన్నాయి చూసిర్రా. ఉల్లిగడ్డలను కొత్తిమీర వేసుకుంటాను, నా దగ్గర కొత్తిమీర ఉంది. ఉల్లిగడ్డలు అయితే వేసేసిన. ఇంకోండి కొత్తిమీర మరీ ఎక్కువ వేసుకోవట్లేదు, కొంచెమే, ఏదో పైన పైన అట్లా చల్లుకోవాలి. ఎక్కువ కూడా చేసుకోవద్దు అనమాట కొత్తిమీర. ఇంకోండి, ఇవన్నీ మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి ఇట్లా ఇట్లా అని. ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మనం కొంచెం తాగి చూద్దాం అన్నమాట. బాగుంది. కాకపోతే నేను కొంచెం ఉప్పు తక్కువ వేసిన, ఇప్పుడు వేసుకుంటున్నా ఉప్పు అయితే. మీరు కూడా ఇట్లా చేసుకోండి. ఇప్పుడు అసలుకే సమ్మర్ వచ్చింది కదా, ఇట్లా చేసుకొని తాగితే ఒళ్ళు చల్లబడుతుంది అనమాట మనకి. మా వీడియో ఇట్లా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.